Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మహిళా క్రికెటర్లతో కోచ్ జయసింహ అసభ్య ప్రవర్తనపై హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. కోచ్ పదవి నుంచి తక్షణమే సస్పెండ్ చేస్తున్నామని HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు తెలిపారు. మహిళా క్రికెటర్ల రక్షణకు భంగం కలిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అలాంటి వారిపై క్రిమినల్ కేసులు పెడతామన్నారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ జరుపుతామని, మహిళా క్రికెటర్లకు HCA అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. విచారణ ముగిసే వరకు జయసింహను తప్పిస్తున్నామని చెప్పారు. తమను బస్సులో తీసుకెళ్తూ మద్యం సేవించిన కోచ్ జయసింహ అసభ్యకరంగా మాట్లాడినట్లు మహిళా క్రికెటర్లు ఆరోపించారు. జయసింహకు అడ్డు చెప్పకుండా మరో కోచ్ పూర్ణిమారావు ఎంకరేజ్ చేసినట్లు క్రికెటర్లు తెలిపారు. జయసింహ, పూర్ణిమారావుపై చర్యలు తీసుకోవాలని మహిళా క్రికెటర్లు ఫిర్యాదు చేశారు. 4 రోజుల క్రితం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి వారు కంప్లైంట్ చేశారు. మరోవైపు టీం నుంచి తప్పిస్తామని కోచ్ బెదిరింపులకు పాల్పడినట్లు మహిళా క్రికెటర్లు వాపోయారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్, ప్రధానంగా ఈ హెడ్ కోచ్ జయసింహపై ఉన్న ఆరోపణలేంటి? మహిళా క్రికెటర్లు ప్రధానంగా ఏమని ఆరోపిస్తున్నారు?
ప్రధానంగా మహిళా క్రికెటర్లను వేధించినటువంటి కేసులో ఉదయం నుంచి కూడా 10TV వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో ఎస్సీ కొద్దిసేపటిమే ఒక కీలక ప్రకటన కూడా విడుదల చేసింది. మహిళా హెడ్ కోచ్గా ఉన్నటువంటి జయసింహాని తక్షణమే మహిళా హెడ్ కోచ్గా తొలగిస్తూ ఎస్సీఏ కొద్దిసేపటిమే ఆదేశాలు జారీ చేసింది. మహిళలకు రక్షణకు భంగం కలిగితే ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తి లేదు, అంతటి వారిని కఠినంగా శిక్షిస్తాం, ఇప్పుడు జయసింహపై వచ్చినటువంటి ఆరోపణపై సమగ్ర విచారణ జరిపిస్తామంటూ కూడా ఇప్పటికే ఎస్సీఏ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద గత జనవరిలో వీరందరూ కూడా హైదరాబాద్ నుంచి విజయవాడకు క్రికెట్ సందర్భంగా అక్కడికి తీసుకువెళ్ళడం జరిగింది. వచ్చేటప్పుడు ఫ్లైట్ మిస్ కావడంతో వారందరినీ కూడా బస్సులో తీసుకొస్తున్నటువంటి సమయంలో బస్సులో వారందరితో మద్యం సేవిస్తూ ఉన్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రస్తుతం మద్యం సేవిస్తూ వారందరిపై దుర్భాషలాడడం, అదేవిధంగా అసభ్యకరంగా ప్రవర్తించడంతో అక్కడ ఉన్నటువంటి మహిళా క్రికెటర్లు అందరూ కూడా తమ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే తల్లిదండ్రులు, మహిళా క్రికెటర్లు తల్లిదండ్రులు కావచ్చు, ఉమెన్స్ క్రికెటర్స్ మొత్తం కూడా అటు బీసీసీఐతో పాటు తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డికి, మరోవైపు అటు chief justice of India, supreme court chief justice of ఇండియాకు, మరోవైపు హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా లేఖను రాయడం జరిగింది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కూడా లేఖ రాసిన నేపథ్యంలో ఇప్పటి వరకు దాదాపు జనవరి నుంచి ఇప్పటి వరకు తనపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈ రోజు వచ్చినటువంటి వీడియోలు, కథనాల ఆధారంగా వెంటనే ఎస్సీఏ స్పందించింది. ఈ రోజు ఉదయమే అతన్ని సస్పెండ్ చేస్తూ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఒక కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇలాంటి వ్యక్తులను కూడా కఠినంగా శిక్షించాలి. గతంలో మనం చూసాం, ఢిల్లీ రెజ్లర్లకు సంబంధించిన బ్రిజ్ భూషణ్ సంబంధించిన శరణ్ సింగ్ సంబంధించిన కేసులో ఏ తరహాలో ఉమెన్స్ ని క్రీడాకారులని అవమానపరిచే విధంగా లైంగిక వేధింపులకు గురి చేశారో అదే తరహాలో మళ్ళీ అలాంటి ఉదాంతమే ఇప్పుడు హైదరాబాద్ మహిళా క్రికెటర్కి సంబంధించిన దానిపై కూడా రావడంపై ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఇలాంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇతనికి సహకరించినటువంటి మరొక కోచ్ పూర్ణిమా చంద్రపై కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఉమెన్ క్రికెటర్ సంబంధించిన మహిళలు చెప్తున్నారు. మరి దీనిపై ఇప్పటికే హెడ్ కోచ్ గా ఉన్నటువంటి జయసింహాని ఆ పదవి నుంచి తప్పిస్తూ కీలక ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మరి ఉమెన్ సంబంధించిన కోచ్ పూర్ణచంద్రపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే దీనిపై సమగ్ర విచారణకు ఇప్పటికే HCA ఆదేశాలు జారీ చేసింది కాబట్టి మరి దీనిపై ఎలాంటి అతన్ని దోషిగా తెలితే మాత్రం అటుపై కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద జయసింహ ప్రతిసారి కూడా మద్యానికి బానిస కావడం, అదేవిధంగా మహిళా క్రికెటర్లపై అసభ్యకరంగా మాట్లాడడం, వారిని వేధింపులకు గురి చేయడంతోనే ఈ యొక్క మహిళలందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు 10TV ప్రసారం చేసిన వరుస కథనాల నేపథ్యంలోనే అతనిపై సస్పెండ్ చేస్తూ HCA ఆదేశాలు జారీ చేసింది. హర్ష,
సునీల్, ఎవరైతే ఈ హెడ్ కోచ్ ఉన్నారో జయసింహ, ఇతని పైన గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు ఏమైనా వచ్చాయా? అంటే మహిళా క్రికెటర్లు గతంలో కూడా ఇటువంటివి ఏమైనా ఫేస్ చేశారా? వాళ్ళు చెప్తున్నది ఏంటి?
ఎస్, ప్రధానంగా ఎస్సీఏ ఉమెన్ క్రికెటర్స్ సంబంధించి దానిపై కూడా గతంలో ఎస్సీఏకి ఫిర్యాదు చేశాము. అయితే ఇటీవల కాలంలో విజయవాడకు వెళ్ళినటువంటి సందర్భంలో హైదరాబాద్కు వస్తున్న సమయంలో అతను మద్యం సేవించి బస్సులోనే మద్యం తాగుతూ మహిళలపై ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, అసభ్యకరంగా దూషించడం, దుర్భాషలాడడం ఇదంతా కూడా మనం చూసాం. సంబంధించిన వీడియోలు సైతము బయటకు వచ్చాయి. ఇది బయటికి ఎక్కడ చెప్తే వారిని క్రికెట్ నుంచి తీసివేస్తారనే ఒక భయంతో ఈ విషయాన్ని మాత్రం కొంత గోప్యంగా ఉంచారు. ఈ విషయం బయటికి రాకుండా చేశారు. ఎప్పుడైతే అతనిపై ఎస్సీ అధికారులు చర్యలు తీసుకోలేదో అప్పుడే దాదాపు నెల రోజులు కావస్తున్నా ఈ విషయం బయటకు రావడం జరిగింది. ఈ రోజు వరుస కథనాలు 10TV ప్రసారం చేసిన వరుస కథనాలతో ఈ రోజు ఎస్సీఏ కూడా వెంటనే స్పందించి అతని హెడ్ కోచ్ గా పదవి నుంచి తొలగిస్తూ ఎస్సీఏ కొద్దిసేపే అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు ఒక కీలక ప్రకటన కూడా విడుదల చేసింది. గత కొంతకాలంగా ఇతనిపై అనేక ఆరోపణలు వచ్చినప్పుడు కూడా అతనికి సంబంధించిన రాజకీయ పలుకుబడితో అతన్ని మేనేజ్ చేస్తూ వచ్చారు. కానీ ఇటీవల కాలంలో జరిగినటువంటి వరుసగా మహిళలపై వేధింపులు, వరుసగా మహిళా క్రికెటర్లకు సంబంధించిన వేధింపులు ఎక్కువ కావడంతోనే ఈ విషయం బయటకు వచ్చినట్లు కూడా తెలిసింది. Supreme court of chief justice కి లేఖ కూడా రాశారు, హైకోర్టు చీఫ్ జస్టిస్ కి లేఖ రాశారు, తెలంగాణ చీఫ్ మినిస్టర్ కు లేఖ రాశారు, బీసీఐకి లేఖ రాశారు. కానీ ఎవరు కూడా ఇప్పటివరకు స్పందించలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎస్సీఏ స్పందించింది. కానీ మరి దీనిపై supreme court of chief justice ఏ విధంగా స్పందిస్తుంది? ఎందుకంటే వారందరూ కూడా కాపీ టు వీరందరూ కూడా కాపీలు సమర్పించింది కాబట్టి మరి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం ప్రస్తుతం అయితే దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇటీవల కాలంలో రెజ్లర్ల విషయంలో మనం చూసాం, బ్రిజ్ భూషణ్ సంబంధించి శరణ్ సింగ్ సంబంధించిన విషయంలో బీజేపీ ఎంపీగా ఉండి రెజ్లర్ని ఏ విధంగా లైంగిక వేధింపులకు గురి చేస్తారో అదే తరహాలో ఇప్పుడు మహిళా క్రికెటర్ల వేధింపులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. దీనిపై మరి ఇది కేవలం సస్పెండ్ తోనే ఇది ఆగుతుందా, ఇక్కడితో ఆగుతుందా, లేదా దీనిపై మరి ఎలాంటి చర్యలు తీసుకున్నది మాత్రం చూడాల్సింది చెప్పొచ్చు. గత కొంతకాలంగా ఇతనిపై అనేక ఆరోపణలు వినపడినప్పుడు కూడా ఇంకా హెడ్ కోచ్ గా ఏ విధంగా కొనసాగుతున్నారు అనే దానిపై ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇప్పుడు కేవలం సస్పెండ్ మాత్రమే ఇతనితో ఆగుతుందా, ఇంకా ఇతనిపై ఏదైనా క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పటికే HCA దీనిపై సమగ్ర విచారణకు ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఇప్పుడు HCA ఇతనిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. Harisha.
Right, thank you Sunil.